నమస్తే, నేను విజయ్ కుమార్ నార్మల్లా, VIPI-Talks, అట్లాగే రాజ్యపాలన ఆర్పి సెవెన్ ఒమేగా ఎన్టీటీవీ. మనం చూస్తున్నాం ఇక్కడ తెలంగాణ చౌక్ గీతా భవన్ దగ్గర అట్లాగే చూ రద్దీగా ఉన్న ప్రదేశము. చాలాసార్లు వీడియో చేశాం విఐపిఏ నుండి అట్లాగే ఆర్పి సెవెన్ నుండి. ఈరోజు ముప్పై ఒకటి అక్టోబర్ ఏదో వర్ధంతి ఉంది అని చెప్పి హడావుడిగా మరి మున్సిపల్ అధికారులు శుభ్రం చేస్తున్నారు. కానీ దాని పక్కనే ఉన్నటువంటి గొయ్యి చూడండి. ఈ గొయ్యి గురించి చాలాసార్లు నేను VIPI-Talks ద్వారా మున్సిపల్ అధికారులకు విజ్ఞప్తి చేశాను. చూడండి ఎట్లా ఉందో గొయ్యిది. వర్ధంతి జరుగుతుందని చెప్పేసి దానికోసం శుభ్రపరుస్తున్నటువంటి ఈ మున్సిపల్ అధికారులు వర్ధంతి పైన ఉన్న శ్రద్ధ మరి ప్రజల ప్రాణాలపైన లేనట్టుగానే ఉంది. చూడండి గొయ్యి ఎట్లా ఉంది. పొరపాటున కూడా తెలిసిన వాళ్ళైతే పక్కనుండి వెళ్తారు, కానీ మరి తెలియకుండా ఎవరైనా పొరపాటున ఆ గొయ్యి దగ్గరికి వచ్చి ఆ గొయ్యిల నుంచి వెళ్ళే ప్రయత్నం చేస్తే మరి చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఎందుకు గమనించట్లేదు? అది చూడండి ఎట్లా ఉంది. అది పొరపాటున ఒక టూ వీలర్ కనుక నేరుగా వచ్చేసి ఆ గొయ్యి నుంచి వెళ్తే కింద పడే ప్రమాదం ఉంది. తను పడ్డప్పుడు కనుక మరి వెనక ఉండేదైనా ఫోర్ వీలర్ లారీ ఏదైనా వస్తే మరి ప్రాణానికే ప్రమాదం. ఇది కరీంనగర్ నడి బొడ్డున మరి గీతాభవన్ పక్కన తెలంగాణ తెలంగాణ చౌకి ఆనుకొని ఉంది. ఇది సరి చేయట్లేదు, కానీ వర్ధంతి అని చెప్పేసి మున్సిపల్ అధికారులు ఈ లోపల ఉన్న గడ్డి చెత్త, దాని లోపల ఉన్నటువంటి చెత్తని క్లీన్ చేసే ప్రయత్నం చేసి చూడండి ఆ గొయ్యి చూడండి ఎట్లా ఉందో. ప్రత్యేకంగా మున్సిపల్ అధికారులు వచ్చి వర్ధంతి కోసం శుభ్రం చేస్తున్నారు, కానీ మరి ప్రజల ప్రాణాలకు ప్రమాదమైనటువంటి మరి ఈ గొయ్యిని ఎందుకు శుభ్రపరచట్లేదో మరి మున్సిపల్ అధికారులు తెలవాలి, స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తెలవాలి, అట్లాగే స్థానిక ఎంపీ బండి సంజయ్ కూడా చూడాలి. చిన్న పని అది, ఒక చిన్నగా ఒక మేము కావాలంటే నేను మేము కూడా సరే అధికారులు చేయమంటే ప్రజల దగ్గర కొంత చందా వేసుకుని చేసే ప్రయత్నం చేస్తాం, కానీ మరి చేయాలి కదా, అది చేయకుంటే మరి ప్రజలకు ప్రమాదం ఉంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి వర్ధంతి పైన ఉన్న శ్రద్ధ ప్రజల ప్రాణాలపైన లేనట్టుగానే ఉంది. కరీంనగర్ మున్సిపల్ అధికారులు చూడండి ఎట్లా శుభ్రం చేస్తున్నారో. అక్కడ ఈరోజు సభ ఉందని చెప్పేసి ఇప్పటికైనా అధికారులు మేల్కొని మరి ఆ గొయ్యిని పూడ్చాలని చెప్పేసి ప్రజల పక్షాన VIPI-Talks.